వెల్కమ్ టు భారత్ మీడియా మేడ్చల్ జిల్లా బోడుపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పదమూడవ రిపీట్ వెల్కమ్ టు భారత్ మీడియా మేడ్చల్ జిల్లా బోడుపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పదమూడవ డివిజన్ దేవేందర్ నగర్ కాలనీలో అధ్యక్ష కార్యదర్శుల ఎన్నికలను ఏర్పాటు చేశారు ఈ ఎన్నికల్లో అధ్యక్ష పదవికై భూష్ భగవంతు చిన్నం గణేష్ లు పోటీ పడుతున్నారు కానీ ఇరు వర్గాల మధ్య రసాభాస ఏర్పడటంతో ఎన్నికలను ఆపివేయాలని అన్ని విధాలుగా ఇరు వర్గాల నాయకుల సమన్వయం తర్వాత ఎన్నికలు ఏర్పాటు చేయాలని బోడుపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి వెల్లడించారు ఈ సందర్భంగా భగవంతు వేరే వర్గ నాయకులు తామే అధ్యక్ష కార్యదర్శులమ్మని చెప్పుకుంటున్నారని సోషల్ మీడియా ద్వారా ప్రచారాలు చేస్తున్నారని పెద్దల మాటలకు కట్టుబడి మేము ఉన్నామని కానీ వారు అనుచితంగా వ్యవహరిస్తున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో కొండ శ్రీనివాస్ శివశంకర్ శివకాలనీ వాసులు మహిళలు తదితరులు పాల్గొన్నారు గభూషం ఈ కాలనీ జనరల్ సెక్రటరీని గత పదేళ్ల నుంచి మరి అన్న వినమర్సిదిగా అంటే జనాలు ఎవరికి ఎన్నుకోవడమే జరుగుతుంది తప్ప ఎలక్షన్ అనేది లేదు ఈ కాలనీలో గత రెండేళ్ల కిందట కూడా జనాలు ఎన్నుకున్నారు ఎలక్షన్స్ అనేటివి ఆ ప్రాసెస్ ఇంతవరకు ఎప్పుడు జరగలేదు ఈసారి లాస్ట్ టైము మరి ఈయన కూడా భూసి భగవంతు నిలబడితే ఆయన సంలాయించి నెక్స్ట్ టైం మీకు ఇస్తారని చెప్పి బీసీకి ఇచ్చారు బీసీ గత ఆరేళ్ళు చేశారు ఎస్సీ క్యాండిడేట్కి సారి ఇద్దామనేసరికి అగ్ర కులాల్లో కొంతమంది ఇది జీర్ణించుకోలేక ఈ గడ్డ మీద మన కాలనీ మన గ్యాస్ట్ మనమే ఆధిపత్యం చెలాయించాలని బీసీ భగవంత్ గారిని తొక్కేయడం జరుగుతుంది దయచేసి ఈ విషయాన్ని ఈ గడ్డ మీద ఎలక్షన్స్ అనేది ప్రాసెస్ అనేది లేకుండా ఉండాలని మరి మరి మాజీ కార్పొరేటర్ గారు దనగల అంత యాదగిరి గారు వచ్చి మరి మాకు చెప్పారు జంగయ్య గారు రమ్మన్నారు మీరు అక్కడ దగ్గర రండి ఆయన వచ్చిన తర్వాత మీరు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళే ఉంటారు కాలనీకి సంబంధం లేదని చెప్పి మీరు జనరల్ ఈ ఓటింగ్కి ఏం సంబంధం లేకుండా అని చెప్పారు మరి మేము వెళ్ళడం జరిగింది మరి గణేష్ గారు రాలేదు రాకపోయినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మరి గణేష్ గారికి ఫోన్ చేస్తే ఆయన కాలనీలో అందుబాటులోనే ఉన్నాడు ఆయన రానని చెప్పాడు ఆ విషయాన్ని జంగయ్య గారు మరి ఇంత ఇవి ఇట్లా ఉంటే కష్టము పెద్ద మనిషిని పిలిచినప్పుడు రాకపోతే ఎట్లా అని చెప్పి మరి మీరేమనుకుంటున్నారన్నారు మేము భూషి భగవంత్ గారిని ప్రెసిడెంట్ అనుకుంటున్నాం సార్ ఆయన జనరల్ సెక్రటరీ అనుకున్నాము ఇది మేము ఆల్రెడీ గణేష్ గారు కూడా చెప్పామని చెప్పాము మరి ఇప్పుడు ఏమంటారంటే మీ ఇష్టం అండి మేమైతే వచ్చామని చెప్పాము సార్ వాడు పిలిచినప్పుడు రాలేదు కాబట్టి వాడు ఎట్లుంటే ఎట్లా అని చెప్పి ఆయన సాల్వ తీసుకుని పేశారు ఆయన కూడా చెప్పారు మీరు నేను ఎన్నుకున్నాను నేను చెప్పాను ఆ విషయం వాడికి చెప్పండి అని చెప్పి భూషి భగవంత్ గారిని ఏకాగ్రంగా ఎన్నుకోవడం జరిగింది అప్పుడు మరి వీరైతే ఎలక్షన్స్కి వెళ్తున్నాం అన్నటి కమిటీకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు ఇప్పుడు ఉన్నటువంటి మేము ఇంకా ప్రజెంట్ పదవిలోనే ఉన్నాం ప్రెసిడెంట్ జనరల్ ప్రెసిడెంట్ అయినటువంటి చలనరసింహ గారికి కానీ జనరల్ సెక్రటరీ నాకు కానీ ఎలక్షన్కి అన్నటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా దౌర్జన్యపూర్వకంగా వేరే వ్యక్తులను తీసుకొచ్చి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎలక్షన్ నిర్వహించి ఓటింగ్ అప్పుడు కానీ ఎలక్షన్ కాడ కానీ ఇప్పుడున్న ప్రజెంట్ ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మీటింగ్లు పెట్టుకొని వాళ్ళు స్వతహాగా బూత్ అరేంజ్ చేసుకొని బూత్లో సభ్యులను అరేంజ్ చేసుకొని ఓటింగ్ పెట్టుకుని ఈరోజు మేము గెలిచామని ఒక అహంతో ఎర్రబిగుతున్న వారికి ఇది కరెక్ట్ కాదు కాలనీలో ఎప్పుడు అన్నదమ్ముల కలిసిమెలిసి ఉండాలంటే ఏకగ్రీవంగానే మనం ఎప్పుడు గత ఆరేళ్లలో జరిగింది ఏదైతే జరిగిందో అదే విధంగా ముందుకు పోవాలని మరి మేము మా ప్రయత్నం చేశాము అదేవిధంగా జంగ జంగ గారిని కలవడం జరిగింది అజయ్ గారిని కలవడం జరిగింది మరి మా డివిజన్ కార్పొరేటర్ గారు పంట అధికారిని కలవడం జరిగింది వారందరూ చెప్పింది మీరు రండి మేము మాట్లాడుతూ ఉన్నారు మేము అన్నిటికీ సహకరిస్తున్నాము అవతల మరి వాళ్ళు ఎటువంటి దేనికి సహకరించకుండా వినామసిగా ఎలక్షన్స్ పెట్టుకుని మేము గెలిచిపోయామని ఊరు బస్తీ అంతా టామ్ టామ్ చేసి వర్గాల కింద విడతీసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు దీన్ని కాలనీ భాషలు కానీ మరి పెద్దలు కానీ పిల్లలు కానీ ఇదంతా దృష్టిలో పెట్టుకుని ఇలాంటి శక్తులు ఏవైతే ఉన్నాయో ఇలాంటి శక్తులు ఏవైతే ఉన్నాయో ఒక జాతిని తొక్కేసే ఉద్దేశంతో ఒక మతాన్ని తొక్కేసే ఉద్దేశంతో ప్రయత్నాలు చేసే శక్తులు ఏవైతే ఉన్నాయో కాలం నుంచి తరిమి కొట్టాలని నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను ప్రస్తుతం కమిటీ గౌరవాధ్యక్షుడిని అదేవిధంగా ఇప్పుడున్నటువంటి జరుగుతున్నటువంటి ఎన్నికల కమిటీ మెంబర్ను ఈరోజు ఏవైతే ఎన్నికలు జరిగినాయో అవి చట్టవిరుద్ధం గతంలో ఏ విధంగా అంటే కమిటీ ఆధ్వర్యంలో సభ్యులను ఎంపిక చేసుకొని ఏకాభిప్రాయంతో ఎన్నిక చేసుకునేది ఇందులో కూడా చట్టం ప్రకారం అంటూ ఏముండకపోయేది బైలా ప్రకారం ఏం జరగలేదు ఈసారి కూడా ఏమనుకున్నామనంటే అంటే బయట వ్యక్తులు ఇన్వాల్వ్ వద్దు అని ముందు నిర్ణయించుకున్నాం మళ్ళీ బయట వ్యక్తులు వచ్చి ఇన్వాల్వ్ అయ్యారు కార్పొరేటర్ అనే వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యి ఈ నుండి పంచాయతీ వచ్చు ఇదివరకు పది సంవత్సరాల నుంచి ఏదైతే నడుస్తుందో దాని ప్రకారమే ఎంపిక చేసుకొని ఎన్నికలు నిర్వహించుకుందని చెప్పారు ఆ పద్ధతిలోనే ఈసారి పెద్ద మనిషి అయినటువంటి మన ఇన్చార్జ్ ఎమ్మెల్యే అయినటువంటి హెడ్చల్ ఎమ్మెల్యే హెడ్చల్ ఇన్చార్జ్ అయినటువంటి జంగ దగ్గరికి వెళ్ళినాం ఇంకా ఆయనకన్నా మించిన వాళ్ళు పెద్దో ఎవరు లేరు మామూలుగా యాదన్ననే నిర్ణయిస్తాడు అటువంటి జంగను నిర్ణయించిండు ఇలా జంగన నిర్ణయాన్ని కూడా వ్యతిరేకించి వీళ్ళు సొంతంగా ఆయన వ్యతిరేకించి ఎలక్షన్ నిర్వహించారు ఆ మేము ఎలక్షన్స్ ఖండిస్తున్నాము మళ్ళీ ఎలక్షన్ నిర్వహించాలి నిర్ణయం జరగాలి ప్రజెంట్ కమిటీ గౌరవ అధ్యక్షుడి ఈ రోజు జరిగినటువంటి మనకు సంఘటన ఒక వ్యక్తి ఒకే అభ్యర్థి అధ్యక్ష అభ్యర్థి తానే ఎన్నికలు నిర్వహించుకొని ప్రత్యక్ష అంటే ఎదుటి వ్యక్తి లేకుండా ఓటింగ్ నిర్వహించుకోవడం జరిగింది వాళ్ళే అధికారులుగా వాళ్ళే ఏర్పాటు చేసుకున్నారు ఓటింగ్ నిర్వహించుకున్నారు రిజల్ట్ ప్రకటించుకున్నారు గల్లీ గల్లి తిరిగిర్రు ఈ విధంగా తిరగడం అనేది గెలుపు అనేది గెలుపు కాదు ఈ నిజంగా గెలుపు అని అంటే ఫలాని ఎదుటి వ్యక్తినటువంటి భూషి భగవంతును నిజంగా ఢీకొని గెలవడం అనేది గెలుపు వాళ్ళ అంతరాత్మ కూడా తెలుసు ఏదో మీద మీద ఊతున్న షిగాలు వస్తున్నాయి కానీ లోపల తెలుసు వాళ్ళకు అరే ఇది నిజమైన గెలుపు కాదురా పోయి బయ్య లోపల సంతోషం లేదు కానీ బయట మాత్రం బాగా ధూంధాము చేస్తున్నాం అనుకుంటారు ఇది కాదు ఇంకోటి మేము సైలెంట్గా ఉన్నామనంటే ఓడిపోవడం కాదు అక్కడ పెద్ద మనుషులు ఇన్వాల్వ్ అయ్యిరు వాళ్ళ మర్యాదకు వాళ్ళ యొక్క గౌరవానికి భంగం కలగకుండా సైలెంట్గా ఉన్నాం తప్ప మేము పోటీలో ఉండలేక కాదు జీ కొట్టలేక కాదు జీవాలను సమీకరించలేక కాదు ఓటింగ్లో నిలబడలేక కాదు కాబట్టి ఈ విధంగా ఈరోజు జరిగినటువంటి ఓటింగును పెద్ద మనుషుల యొక్క గౌరవానికి వదిలేసి తిరిగి ఆ యొక్క అభ్యర్థి ఎవరైతే గెలిచిందో గెలిచినటువంటి అభ్యర్థిని పిలిపించుకొని తిరిగి ఎన్నికలు నిర్వహించాలని తోటకూర జంగయ్య యాదవ్ గారు కానీ అజయ్ కానీ పార్టీ అధ్యక్ష నరసింహరెడ్డి గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇంకొకటి ఈ విధంగా స్థిర వెనుక దొంగనాటకం జరిగింది మమ్మల్ని ఏమో ఆపీరు వాళ్ళనేమో పిలిచిరు మీరు చేసుకుంటూ చేసుకోపోరా మేము వాళ్ళని సైలెంట్గా ఉంచినాం మన గెలుపు ముఖ్యం తక్కువ ఏ విధంగా గెలవడం ముఖ్యంగా అదనపై దొంగదారినైనా గెలవచ్చు గెలుపు చెప్పుకోవాలి మనం ఆ గెలిపి ఇలా నిజమైన గెలుపని చెప్పుకుంటారు కాబట్టి